నా దేవుడు మాట్లాడిన మాట నెరవేర్చకుండా ఆయన నిద్రపోడో. మరి పరిస్థితి చూస్తేనే అంత రివర్స్గా ఉంది.
మరి పరిస్థితి చూస్తేనే అంత రివర్స్గా ఉంది.
కానీ అబ్బా, కానీ పరిస్థితులు ఎంత రివర్స్గా ఉన్నా నేను నా దేవుని వాగ్దానాన్ని, నా దేవుని దర్శనాన్ని, నా దేవుని మాటనే నమ్ముతాను.
కానీ అబ్బా,
నా పరిస్థితులను నేను పట్టించుకోను
నా పరిస్థితులను నేను పట్టించుకోను
అని గట్టిగా పట్టుబట్టాడు.
అని గట్టిగా పట్టుబట్టాడు.
చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. చెరసాల్లోంచి డైరెక్ట్గా సింహాసనం మీదకి వెళ్ళాడు. డైరెక్ట్గా సింహాసనం మీదకి వెళ్ళాడు అండి. అప్పుడు యోసేపు తేడా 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 అని నిందించిన వాళ్ళందరూ నోళ్ళు ఎట్టబెట్టుంటారు? ఆఖరికి ఐగుప్తు వాళ్ళందరికీ ఫుడ్ పెట్టే దిక్కు ఆయన అయ్యాడు. నేను చెప్తున్నా, యోసేపు కానీ ఐగుప్తు ఆ ధనాగారం ధాన్యాగారం పీఠం మీదకి ఎక్కకపోతే ఒక్కడు కూడా కూడుండేది కదా, మొత్తం తెచ్చేవాడు. 7 సంవత్సరాల కరువులో వాళ్ళకి ఆహార ధాన్యం దాచిపెట్టి వాళ్ళ కడుపులో నింపిన వాడు యోసేపు. అప్పుడు వాళ్ళు ఏమని ఉంటారండి? యోసేపు దగ్గరికి ధాన్యానికి పోయినప్పుడు వీళ్ళు కూడా పోయి ఉంటారుగా, పోతీఫెరో భార్య తాలూకు సరుకు కూడా పోయి ఉంటుందిగా. ఆ రోజు యోసేపు నిందించి కొట్టి తిట్టినోళ్ళు కూడా పోయి ఉంటారుగా. ఏమని ఉంటారు వాళ్ళు? ఇంత గొప్పవాడు అయినా నిన్ను అపార్థం చేసుకున్నామయ్యా, ఎట్లా అనుకోలేదయ్యా, మమ్మల్ని క్షమించయ్యా, ఈరోజు మాకు అన్నం పెట్టి బతికిస్తున్నావయ్యా, నీకు దుర్మార్గం చేశాం అని ఉంటారు. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఈ కలలు గనువాడి కలలేమగునో అని ఎగతాళి చేసిన అన్నలు వచ్చి సాష్టాంగపడ్డారు. ఏది నెరవేరింది? అన్నల మాటలు నెరవేరినాయా? పోతీఫెరో ఇంటి దగ్గర మనుషుల మాటలు నెరవేరినాయా? నా దేవుడిచ్చిన మాట నెరవేరిందా? ఏ మాట నెరవేరింది? ఏది నెరవేరింది? మరి దేన్ని పట్టుకోవాలి మనం? దేవుని మాటనే పట్టుకోవాలి. అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహువు నిన్ను వీడునా. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. దేవునికి మహిమ. నాకెందుకు యోసేపు స్టోరీ అంటే భలే ఇష్టం.
అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన ఆత్మీయుల ప్రేమ. మరి ఆత్మీయులు అంటే అండగా ఉండాల్సిన వాళ్ళు ఆత్మీయులు, వాళ్ళే అమ్ముకున్నారు. అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన ఆత్మీయుల ప్రేమ నిదురించిన అసమానమైన నా. ఏమని రాసుంది వాక్యంలో?
ఏమని రాస్తుంది వాక్యంలో?
యెహోవా యోసేపుకు తోడై ఉండెను అని రాసుంది. యెహోవా యోసేపునకు తోడై ఉండెను అని రాసుంది. అన్నలు వదిలేతేనేమి, దున్నలు వదిలేతేనేమి, అన్న లేదు దున్న లేదు, ఎవడు వదిలేసినా ఆయన వదలడు. ఇప్పుడు ఐగుప్తు సింహాసనం మీద యోసేపు కూర్చున్నప్పుడు మరి కనువిందా లేదా ఇక కళ్ళ ముందు? యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. మొత్తం వచ్చి సాష్టాంగ పడ్డారు.
మొత్తం వచ్చి సాష్టాంగపడ్డారు.
ఎప్పుడు దర్శనం అది?
ఎప్పుడు దర్శనం అది?
చిన్న బిడ్డగా ఉన్నప్పుడు దర్శనం అది నెరవేరింది.
చిన్న బిడ్డగా ఉన్నప్పుడు దర్శనం అది.
అది కనువిందు కాదు. ఈ ముఖాలన్నీ ఎక్కడో చూసినట్టుందే, ఎక్కడో కాదు, వీళ్ళు మానలే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదంతా దేవుని బట్టి చెప్తున్నా. కృంగిపోయావా? నిరాశలోకి వెళ్ళావా? నిరుత్సాహపడ్డావా? మనుషుల మాటలు గాయాలు చేసినాయా? పట్టించుకుంటే గాయాలు ఎక్కువ అవుతాయి, దులిపై మానిపోతాయి. అర్థమైందా? గాయాలకెళ్ళి కాదు, గాయాలను గేయాలుగా మార్చే యేసు వైపు చూడు. స్తోత్రం, హల్లెలూయా. గాయాలన్నీ గేయాలుగా మార్చును నీకు యేసయ్య, సాయమిచ్చి హాయినిచ్చి కౌగిట దాచును మెస్సయ్య. నా గాయాలన్నీ గేయాలుగా మార్చాడు, అందుకే ఆ పాట పాడుకున్నా,
నా గాయాలన్నీ గేయాలుగా మార్చాడు, అందుకే ఆ పాట పాడుకున్నా,
అనుభవించే పాడుకున్నా.
అనుభవించే పాడుకున్నా.
నీ జీవితంలో కూడా నా తండ్రి అలాంటి కార్యాలు చేస్తాడు నమ్మో, విశ్వసించు.
నీ జీవితంలో కూడా నా తండ్రి అలాంటి కార్యాలు చేస్తాడు నమ్మో, విశ్వసించు.
చేయకపోయినా పర్వాలా,
చేయకపోయినా పర్వాలా.
చేయకపోయినా పర్వాలేదే. అవసరమైతే ఆ శ్రమలు అలా కంటిన్యూ అయినా అలా అనుభవిస్తా. ఎందుకంటే ఎన్ని బాధలైనా నీ హృదయంలో నా స్థానం నాకుందిగా చాలు. ఇంత మంచి తీర్మానం మనకు.